Hi friends, welcome to Vijaya Rama kitchen. chepala fry ఎప్పుడు చేసినా టేస్టీగా Crispy ga రావాలంటే నేను చెప్పిన విధంగా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. డీప్ ఫ్రై చేసామనుకోండి ఆయిల్ వేస్ట్ అవుతుంది, అలాగే చేపలకు పట్టించిన మసాలా అంతా కూడా ఆయిల్లో కలిసిపోతుంది. అదే నేను చెప్పిన విధంగా చేశారనుకోండి మీకు చేపల వేపుడు చాలా టేస్టీగా Crispy ga చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఆయిల్ వేస్ట్ అవ్వకుండా జస్ట్ రెండు మూడు టేబుల్ స్పూన్స్తో మనం చేపల వేపుడిని మొత్తాన్ని కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. చేపల ఫ్రైకి ఎప్పుడూ కూడా పీసెస్ ఇలా మీడియం సైజులో ఉండేలాగా కట్ చేయించుకోవాలి. మరి ఎక్కువ లావుగా ఉన్నాయనుకోండి మసాలా లోపలి వరకు వెళ్ళదు, అలాగే చప్పగా ఉంటుంది పీసెస్ కూడా. ఇలా గనక కొట్టిస్తే మనకి మసాలా లోపలి వరకు వెళ్ళి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కట్ చేయించిన తర్వాత చేపలకి ఉప్పు నిమ్మరసం వేసి శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు కడగండి. ఇలా చేయటం వల్ల చేప ముక్కలు నీసు వాసన రాకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ చేపల ఫ్రైకి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒకటిన్నర టీ స్పూన్ కారం యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి మీ టేస్ట్ సరిపడినంత సాల్ట్ వేసుకోండి. నేను ఇక్కడ ఒక టీ స్పూన్ యాడ్ చేశాను. తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా, చిటికెడు మిరియాల పొడి వేసుకోండి. తర్వాత పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోండి. కార్న్ఫ్లోర్ వేసుకోవడం వల్ల చేపలకి మంచిగా క్రిస్పీనెస్ వస్తుంది. నెక్స్ట్ ఇందులోకి ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, one tablespoon oil వేసుకొని కలుపుకోండి. ఈ ఆయిల్ వేయటం వల్ల మసాలాలన్నీ కూడా బాగా కలిసి మనము పీసెస్కి పట్టించినప్పుడు ఈ పీసెస్కి బాగా పట్టుకుంటాయి. అలాగే ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ ఎక్కువ పీల్చుకోకుండా ఉంటుందన్నమాట. తర్వాత సగం నిమ్మరసం వేసుకొని ఇవన్నీ కూడా బాగా మసాలాలు కలిసిపోయేలాగా బాగా మిక్స్ చేసుకోండి. నిమ్మరసం ఆయిల్తోనే సరిపోతే ఓకే, సరిపోకపోతే కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మసాలా పేస్ట్ని ఈ చేప ముక్కలకి బాగా పట్టించండి. వీటికి ఇలా మొత్తం కూడా పట్టించిన తర్వాత మూత పెట్టేసి ఈ చేప ముక్కల్ని ఒక గంట పాటు ఫ్రీజర్లో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే ఈ మసాలాలన్నీ కూడా చేప ముక్కలకి బాగా పట్టుకుంటాయి. వన్ అవర్ పెట్టే టైం లేనప్పుడు హాఫ్ అన్ అవర్ అయినా సరే పెట్టుకోవాలండి. లేదా ముందు రోజు మనం మసాలాలు పట్టించి నెక్స్ట్ డే మనం ప్రిపేర్ చేసుకున్నా సరిపోతుంది. వన్ అవర్ తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోండి. నేను ఇక్కడ ఐరన్ ప్యాన్ తీసుకున్నాను. ఈ ప్యాన్ పైన ఆయిల్ అప్లై చేసి చేప ముక్కల్ని పెట్టుకోవాలి. అటు ఇటు తిప్పుకోవడానికి వీలుగా ఉండేలాగా మూడు నాలుగు పెట్టుకోండి. పైన అలాగే చుట్టుపక్కల అంతా కూడా కొద్దిగా ఆయిల్ స్ప్రింకిల్ చేసుకోండి. చేప ముక్కలు బాగా వేగుతాయి. ఒకవైపు ఇలా వేగిన తర్వాత మరోవైపుకి తిప్పుకోండి. స్లోగా తిప్పుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా అటు ఇటు తిప్పుకుంటూ చేప ముక్కలు బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. మంటని మీడియం టు సిమ్లోనే పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్ అస్సలు పెట్టొద్దు. ఇలా రెండు వైపులా కూడా ఫ్రై అయిన తర్వాత ఈ చేప ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోండి. మిగిలిన చేపల్ని కూడా సేమ్ అలాగే ఆయిల్ అప్లై చేసి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా చేస్తే చూసారా, ఆయిల్ ఎక్కువ వేస్ట్ అవ్వదు. అలాగే మనం తినేటప్పుడు ఆయిల్ ఆయిల్గా ఉండకుండా Crispy ga ఉంటాయి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట.
మనం డీప్ ఫ్రై చేసామనుకోండి ఆయిల్ వేస్ట్ అవుతుంది, అలాగే ఆయిల్ కూడా చేప ముక్కలకి ఎక్కువగా పీల్చుకుంటుంది. అలాగే మసాలాలన్నీ కూడా ఆయిల్లో కలిసిపోతాయి కాబట్టి చేప ముక్కలు అంత టేస్ట్ ఉండవు. ఇలా చేస్తే చేప ముక్కలకే ఉంటుంది కాబట్టి మసాలా అంతా చాలా టేస్టీగా, చాలా క్రిస్పీగా, చాలా చాలా బాగుంటాయి.
Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో chepala fry చూపించబోతున్నాను. ఈ chepala fry చాలా బాగుంటుందండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఏ చేపలు తీసుకున్నా సరే ఈ స్టైల్లో chepala fry ట్రై చేయండి. చాలా టేస్టీగా, క్రిస్పీగా, చాలా బాగుంటుంది. నేను ఇక్కడ కానాగంతలు చేపల్ని తీసుకున్నాను. ఇవి మనం క్లీన్ చేయించుకుని ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి క్లీన్ చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల మనకి నీసు వాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ చేపలకి రెండు వైపులా కూడా ఇలా సన్నగా ఘాట్లు పెట్టుకోండి. ఇలా ఘాట్లు పెట్టుకుంటే మనకి చేపలు అనేవి త్వరగా వేగుతాయి లోపల వరకు. అలాగే మసాలాలు కూడా లోపలికి వెళ్ళటం వల్ల మనకి టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇలా అన్నింటికి కూడా ఘాట్లు పెట్టేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మసాలాలు కలుపుకోవటానికి ఒక ప్లేట్ తీసుకోండి. ఇందులోకి ఒకటిన్నర టీ స్పూన్ కారం, మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. తర్వాత పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక half teaspoon garam masala add చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే one tablespoon oil add చేసుకోండి. ఆయిల్ వేసుకుంటే ఈ మసాలాలన్నీ కూడా ఫిష్కి బాగా పడతాయి అన్నమాట. తర్వాత ఒక హాఫ్ లెమన్ నిమ్మరసాన్ని యాడ్ చేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఈ మసాలాలన్నీ కూడా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క చేప తీసుకొని ఈ చేపలన్నింటికి కూడా మసాలాలు బాగా అప్లై చేయండి. లోపల బయట ఘాట్లు లోపలికి కూడా వెళ్ళేటట్టుగా అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకొని అన్నీ పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక ప్లేట్ తీసుకోండి. ఈ ప్లేట్లోకి ఒక పావు కప్పు బొంబాయి రవ్వని యాడ్ చేసుకోండి. దీన్నే సుజీ రవ్వ అని కూడా అంటారు. ఈ రవ్వని వెడల్పుగా చేసుకోండి. ఇలా వెడల్పుగా చేసిన తర్వాత మనం ముందుగా మసాలాలు అప్లై చేసిన ఫిషెస్ని వీటిలోనికి ఇలా ముంచాలన్నమాట. ఇలా అప్లై చేయాలి. ఈ రవ్వనంతా కూడా అప్లై చేయాలి. ఈ చేపలకి ఈ రవ్వ అంతా కూడా అంటుకునేలాగా అటు ఇటు రెండు మూడు సార్లు తిప్పండి. ఇలా తిప్పితే మనకి ఈ రవ్వ బాగా అంటుకుని మనం ఆయిల్లో వేయించినప్పుడు బాగా క్రిస్పీగా ఉంటుందన్నమాట. ఇలా రవ్వ మొత్తం అప్లై చేసుకున్న తర్వాత అన్నిటికీ కూడా ఒకేసారి అప్లై చేయకండి. మనకి ప్యాన్లో ఎన్నైతే పడతాయో వా అంతవరకు మాత్రమే మనము ఈ కోటింగ్ అనేది వేసుకోవాలి. మిగతా ఫిషెస్కి మళ్ళీ మనం ఆయిల్లో వేసేటప్పుడు వాటికి అప్పటికప్పుడు మనం కోటింగ్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వన్ బై వన్ అన్ని ఫిషెస్ని యాడ్ చేసుకోండి. మనం అటు ఇటు తిప్పుకునే దానికి వీలుగా ఉండేలాగా వేసుకోండి. ఇవి వేయించుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. తర్వాత రెండు గరిటెలు తీసుకొని ఒకవైపు వేగిన తర్వాత మరోవైపుకి తిప్పుకోండి. ఇలా రెండు వైపులు కూడా వేగిపోయిన తర్వాత వీటిని ఒక టిష్యూ ఉన్న పేపర్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఈ చేపల ఫ్రైని ఏ చేపలతోనైనా చేసుకోవచ్చండి. చాలా క్రిస్పీగా, టేస్టీగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.